ఘట్కేసర్ రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ 44వ సర్వసభ్య సమావేశంలో యూనియన్ బ్యాంక్ వారి సౌజన్యంతో 1వ వార్షిక నివేదిక వార్షికోత్సవం సభ ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని నారాయణ గార్డెన్స్ లో ఘట్కేసర్ సహకార సంఘం చైర్మన్ సింగిరెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ మరియు జిల్లా సొసైటీ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సహకార సంఘం బ్యాంక్ ఎప్పుడూ లాభాల బాటలో నడుస్తుందని, రైతులకు రావాల్సిన రుణమాఫీ అధికారులతో మాట్లాడి అందరికీ సమన్యాయం చేయుటకు ప్రయత్నిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా Congress party incharge Thotakura Vajresh Yadav, Mallipeddi Sudheer Reddy, Mallipeddi Sarath Chandrareddy, Srinivas Goud, MPP Enugu Sudarshan Reddy, Kalyan Varma, Ghatkesar municipal chairman Mullipavani Jangaiah Yadav, Venkat Reddy, సహకార బ్యాంక్ డైరెక్టర్లు, society manager, Andhra bank manager మరియు వివిధ గ్రామాల నుండి రైతులు, అన్ని పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాకపోతే మాకు రిజర్వ్ బ్యాంక్ నుంచి మేము ఏదైతే 7% ఇంట్రెస్ట్ ఇస్తున్నాము, మేము 9% తీసుకొని 7% రైతులకు ఇస్తున్నాం. కొంత రైతులనేమో 12% కూడా తీసుకొని దాన్ని బ్యాలెన్స్ చేస్తున్నాం. అది రీఫండ్ వస్తే మాకు సొసైటీ చాలా లాభాలు ఉంటుంది. మేము మీకు ప్రత్యేకంగా వచ్చి రిప్రజెంట్ చేస్తాము. మా తీర్మానం కాకుండా మీకు తెలియదు. దాన్ని మీరు శ్రద్ధ వహిస్తే మా సహకార సంఘానికి ఎంతో సేవ చేస్తామని మీరు చేయాలని కోరుకుంటున్నాం. నేను ఇస్తాను సార్, నేను మొత్తం తీసుకొని వస్తాను. నేను మొత్తం తీసుకొని వచ్చి ఎంత ఉన్నది ఏ కథ అని కూడా చెప్పి ఆ రిజర్వ్ బ్యాంక్తో చెప్పే పని ఉంటుంది. అది మీ చేతిలో అయితే అది అయిపోతుంది. అది అయిపోవాలని కోరుకుంటూ మీరు ఇక్కడ వచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మా అందరి మా సొసైటీ మీద మీరు అన్నారు చాలా నాలెడ్జ్ కొట్టు.
సొసైటీల వ్యవస్థ ఎత్తివేయాలని ఆనాడు సభలో చర్చ జరిగింది. రాబర్ట్ సాబ్, కోఆపరేటివ్ వ్యవస్థ ఉండాలని, రైతులకు అండగా ఉండాలని, ఎలకల బాటలు తగలబెట్టాలని చెప్పి ఆనాడు ఈ మూతపడుతున్న ఆనాడు క్లోజ్ చేస్తున్న దాన్ని ఆపినట్టు నేను ఒకడు ఆనాడు రాబర్ట్ సాబ్. రెండవది, ఇవాళ కోఆపరేటివ్ వ్యవస్థ మహారాష్ట్రలో ఎంత గొప్పగా నడుస్తుందో మీరన్నీ చూస్తూ ఉంటారు. ఇక్కడ కూడా రైతాంగానికి కోఆపరేటివ్ వ్యవస్థ గొప్పగా నడిపే దాంట్లో మా వంతు సహాయ సహకారం ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం.
మీకు తెలుసు, నేను కొత్తగా ఎంపీ వచ్చిన కానీ నా 25 సంవత్సరాల చరిత్ర మీకు అందరికీ ఉంది కాబట్టి ఎక్కడ ఎనుకకు తగ్గకుండా మాట ఇచ్చి తప్పే వాళ్లకు, మాట ఇచ్చి తప్పే వాళ్ళకు వ్యతిరేకంగా మీరైతే గలవిప్పుతున్నారో నాకు మీకు అండగా ఉంటుందని చెప్పేటువంటి హామీ కూడా ఇస్తున్నాను. ఇవాళ యాక్చువల్లీ ఎప్పుడు రావాలి, తెలంగాణ వ్యాప్తంగా 12,680 సర్పంచులు ఉన్నారు. 12,000 మంది పైన సర్పంచులు. 3 ఏళ్ళు అవుతుంది బిల్లులు రాక, గౌరవం కూడా రావట్లేదు వాళ్ళ పాపం, సర్పంచులు గౌరవం కూడా రావట్లేదు. ఇవాళ ఆనాడు ఆ ప్రభుత్వం ఇవ్వకపోతే ప్రతిపక్ష పార్టీగా ఎవరైతే మాట్లాడారో ఇవాళ అధికారం వచ్చినాక వాళ్ళకు వస్తలేవు అని చెప్తే ఆయన చెప్పిన వాళ్ళని గుర్తు చేసి సర్పంచ్ల వెంటనే దసరా రూపాయలు ఇవ్వకపోతే నీ సంగతి చెప్తానని చెప్పొచ్చిన. ఇక ఇక్కడ ఇలా ఇక్కడ కూడా ఏమడుగుతున్నాం మనం ఎప్పుడు రైతులు గొంతమ్మ కోరికలు కోరే వాళ్ళం కాదు. రైతులుగా ఆనాడు ఆ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా, ప్రజాక్షేత్రం ఇచ్చిన ప్రకారంగా వాళ్ళ నాయకుల సమక్షంలో ఇది గొప్పగా చెప్పింది కాబట్టి రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ బేషరతుగా చేయాలన్నమాట. బేషరతుగా దానికి కార్డు లింకు పెట్టుడు, ఇన్కమ్ ట్యాక్స్ లింకు పెట్టుడు ఇంకోటి కాదు. రైతు నువ్వు చెప్పింది అట్లా ఆనాడు కనుక మీరు ఈ విషయాన్ని చెప్పి ఉంటే ఇవాళ అనేది కూడా కాదు. కాబట్టి 2 లక్షల రుణమాఫీ విషయంలో అందులో ముఖ్యంగా కోఆపరేటివ్ వ్యవస్థలో మాత్రం రైతాంగానికి మోసం చేశారు. అత్యధిక మోసం జరిగింది ఎక్కడ అంటే కోఆపరేటివ్ వ్యవస్థగా జరిగింది చెప్పేసి. ఇక్కడ ఎంతమంది రైతులు? 14 మంది అన్నారు, 1400. ఇవాళ నేను ఒకటే ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నా, రైతులతో పెట్టుకున్నాడు కూడా బాగుపడు. ఎత్తేసిన పోలీసులు ఇంతమంది పోలీసులు కానీ మనం నక్సలైట్లమా, మన సంఘటిత శక్తులమా, మన కొట్లాటలమా అడుగుతాం మనం. ఇవాళ అంటే ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలకు న్యాయమైన సమస్య పరిష్కరించమని చెప్పినప్పుడు వాడేది మాత్రం పోలీసులు అని చెప్పి అర్థమైంది. ఈయన కూడా దానికి అతీతమేం కాదు. కాబట్టి ఇవాళ రైతులకి 2 లక్షల రూపాయల రుణమాఫీ ఘట్కేసర్ సొసైటీలో కావచ్చు, మొత్తం కావచ్చు, వెంటనే చెల్లించాలని చెప్పి నేను వాళ్ళ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నా ముఖ్యమంత్రికి. రెండో డిమాండ్ చేస్తున్నా, ఇవాళ కోఆపరేటివ్ బ్యాంకులలో మనం 9% మేము కమర్షియల్ బ్యాంకులు తెచ్చుకొని 7% మేము రుణం ఇస్తున్నది. అంటే కోఆపరేటివ్ వ్యవస్థ అంత గొప్పగా ఉంటుంది కాబట్టి ఈ కోఆపరేటివ్ వ్యవస్థకి ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన వడ్డీ అయితే ఉందో ఆ వడ్డీని తక్షణమే ఎప్పటికప్పుడు చెల్లించమని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నా.
మూడోది, సరిగ్గా రైతులకు 5,000 రూపాయల బోనస్ అవంతా తర్వాత విషయం, కానీ రైతుతో గోకునే ప్రయత్నం చేయకండి, రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. ఇవాళ రైతు బంధు ఉండే, మీరేం చెప్పిండు? 1000కి 5,000 ఎంపీసారి, సంవత్సరానికి ఎకరానికి 10,000 రూపాయలు ఎంపీసారి, నేను వస్తే 15,000 ఇస్తా అని చెప్పి, కౌలు రైతు ఇస్తా అని చెప్పి, ఏ భూములైతే కలిగి ఉన్న యజమాని వ్యవసాయం చేయకపోతే కౌలు తీసుకున్న రైతు కూడా ఇస్తా అని చెప్పి మీకు తెలుసు. చివరికి రైతు దగ్గర కూలీ చేసే రైతు కూలీలు కూడా నెలకు 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పింది. మనం చెప్పలే, ఆయన చెప్పింది. ఇవాళ 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 పైచలకు సమస్యలు ఏవైతే చెప్పిండో కవాటి మీద జరుగుతుంది తప్ప మనం ఒక్క మాట కూడా పొల్లు పోకుండా వాళ్ళు చెప్పండి మనం అడగట్లేదనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ మీరు అనుకుంటారు, ఆయన ఒక మాట చెప్పిండు, ఏదో మోసం చేయొచ్చు, మోసం చేస్తావు ఒక్కరోజు చేస్తావు, ఒక్కసారి చేస్తావు, ఎక్కడెక్కడ చేయలేవు. కాబట్టి ఇచ్చిన మాటలు మళ్ళొకసారి చదువుకో, ఇచ్చిన హామీలు మళ్ళొకసారి చదువుకొని ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి కోరుతున్నా. రైతు బంధు విషయంలో ఇస్తావా లేదా? ఇప్పుడు మన రుణమాఫీ ఇప్పుడు రెండో పంట వస్తుంది ఆల్మోస్ట్, రెండో పంట రెండింటికి వస్తే 13,000 కోట్లు అవుతుంది. నువ్వు 17,000 కోట్లు ఇచ్చినా అని చెప్పినావు, అది కూడా నమ్మకం లేదు. 17 కోట్లు 10,000 కోట్లు ఇచ్చినావా, 12,000 కోట్లు ఇచ్చినావా, ఎవరి దగ్గర లెక్కలేదు. ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ డిపార్ట్మెంట్ దగ్గర లెక్కలు లేవు. సీఎంఓ ఆఫీస్ దగ్గర వెలువడ్డటువంటి పత్రికా ప్రకటన తప్ప నిజమైన లెక్కలు ఇప్పటిదాకా లేవు. నిజంగా చెప్పాలంటే ఇవాళ ఆ రైతు బంధు రావాల్సిన పైసలు అన్ని కలిపి ఇస్తే గవే ఇవ్వచ్చు తప్ప ఒక్క సింగిల్ పైసా ఎక్కువ రాలే. దాల్హోల్ చేసే ప్రయత్నం.
కూడా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నేను ఒక విషయం చెప్తా ఉన్నా. 1200 మంది రైతులకు దాదాపు 7 కోట్ల రూపాయలు మాఫైనాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా తీసుకొని మీ అందరికీ కూడా 7 కోట్ల రూపాయలు మాఫ్ చేసిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు ఒకవేళ మాఫ్ చేయని పక్షంలో ఇక్కడ మిత్రులు చాలా మంది అడుగుతా ఉన్నారు, రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి, ఉన్నప్పుడు కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు. మేము ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో మాఫ్ చేపిస్తామని చెప్తా ఉన్నాము. ఇంకొక 15 మంది క్లియరెన్స్ కావాలి. గౌరవ చైర్మన్ గారు మిగతా సభ్యులందరూ కూడా వాళ్ళందరి కోసం కృషి చేసి మరి రైతులకు అన్యాయం చేసుకోకుండా చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను. దానితో పాటు రాజకీయాలకు అతీతంగా అందరం కూడా ఇద్దరు మాజీ ఎంపీపీలు పిలవలేదని మాత్రం ఆగ్రహం చేస్తా ఉన్నారు. మీరు కూడా దయచేసి మీటింగ్ రండి. ఎవరు వచ్చినా మీరందరం రైతులం, దయచేసి మన మండలంలో ఉన్నటువంటి ఎటువంటి చిన్న చిన్న సంఘాలను పెట్టుకొని మా మండలానికి తెచ్చని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుడికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆన్లైన్ బ్యాంక్ ద్వారా ఉన్నటువంటి ఖాతాలు అనేది మాఫీ అయినాయి. మన దగ్గర యూనియన్ బ్యాంక్ కూడా ఉన్నటువంటి కొన్ని ఖాతాలు మాఫీ అయినాయి. కానీ సొసైటీలు రాష్ట్ర వ్యాప్తంగా 12 సొసైటీలు ఆన్లైన్లో మరి ఎంట్రీ ఉంటుంది కాబట్టి ఆ ఎంట్రీ ఆన్లైన్ స్వీకరించలేదు కాబట్టి కొంత జాప్యం జరిగింది. ఈ ఆన్లైన్లో పంపిన తర్వాత మాన్యువల్ రిజిస్టర్ పంపిన తర్వాత కూడా స్క్రూటినైజేషన్ అయింది. ఈ అగ్రికల్చర్ సంబంధించినటువంటి రఘునందనరావు కాకుండా ఏదైతే గోపి గారు ఉన్నారో గోపి గారి దగ్గర అనేక సందర్భాలు మాట్లాడడం, వారు వెరిఫికేషన్ చేస్తున్నారు. దసరా లోపల దసరా పైసలు తప్పకుండా మాఫ్ అవుతాయి. ఏది ఏమైనప్పటికీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం రాష్ట్ర ప్రభుత్వంలో. అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లో మార్చి 8 లోపల అందరి రైతులు మాత్రమే రైతు రుణమాఫీ అవుతుంది. రైతుల బంధు మాత్రం దసరా నుంచి వచ్చేటువంటి కార్యక్రమం ముఖ్యమంత్రి అనౌన్స్ చేశారు. తప్పకుండా పడతాయి. కొంత ఆవేశంగా పొలిటికల్గా ఆలోచన చేయాలనుకుంటారు కానీ నేను రైతు సోదరులను చేతులు కోరుతా ఉన్నా, తప్పకుండా ఈ సొసైటీకి మాఫీ చేయించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. తప్పకుండా కన్సర్న్ ఆఫీసర్లతో మాట్లాడినాం, తప్పకుండా ఇది జరుగుతుంది. కానీ రాజకీయ కోసం ప్లే కార్డు పట్టుకొని వచ్చి మాట్లాడితే బాగుండదు. బీజేపీ ప్రధానమంత్రి గారు కూడా మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చేటప్పుడు జన్ధన్ ఖాతాలలో నేను 15 లక్షల కోట్లు చేస్తాను, 3 సార్లు వచ్చిండు. ఇప్పుడు ఈ జన్ధన్ ఖాతాలు లేవు, ఏమీ లేదు. కాబట్టి దయచేసి అదే ఎట్లా మాట్లాడుతున్నా, అదే అనుకో, ఎక్కువ రకాల మాట్లాడు కూర్చో, నువ్వు మాట్లాడేప్పుడు నేను మాట్లాడేది కూర్చో, నేను మాట్లాడేది ఇది అడుగుతావు, మా నేను రైతులే, నేను మెంబర్ని, ఎక్కువ రకంగా తీసి మాట్లాడాలి. నువ్వు నేను రైతులే, రైతులు రుణమాఫీ చేపించే బాధ్యత తీసుకుంటాం, తప్పకుండా రుణమాఫీ ఇప్పిస్తాం. రైతుల కోసం పోరాటం, ఈ సొసైటీని నిలబెట్టి రైతుల లోన్ ఇప్పించేటువంటి అవకాశం కలగజేసింది. నేను ఇక్కడ ఉన్నప్పుడు ఆలోచిస్తున్నా. 6 సంవత్సరాలు అధ్యక్షుడు మలరాజు మూసిపోయే బ్యాంకులుగా నిలబెట్టాం. చాలా మంది రైతులు రాజకీయానికి ఇక్కడ కావలేదు. తప్పకుండా రుణమాఫీ చేస్తామని మనవి చేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చినటువంటి అధ్యక్షుల గారికి, మిగతా ప్రజలకు రైతు ధన్యవాదాలు సెలవిస్తున్నా. జై జై తెలంగాణ.
ఏం రాస్తున్నారు అందరికీ?
అని చెప్పినాక ఇస్తాం. డీసీ వారు అందరూ చెప్పారు, మీకు ఇస్తాము, కూర్చోండి, మీరు ఆర్గ్యుమెంట్ వద్దు, మన సమస్య పరిష్కారం అవుతున్నది, మీరు దయచేసి కూర్చోండి. అట్లాగే ప్రశ్నలు మాకు కూడా ఉన్నాయి, మేము కూడా ఇస్తాము, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. డీసీ వారు చెప్పేది వినుండి, దాని తర్వాత మీరు మాట్లాడటానికి అవకాశం ఇస్తాం సార్, మాట్లాడండి, మాట్లాడండి. అందరికి సార్ కూర్చోండి, అందరికి అవకాశం ఇస్తాం సార్. ఇస్తాం, మీకు అవకాశం ఇస్తాం.
గారికి, చైర్మన్ గారు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు రైతుల పక్షాన. రామరెడ్డి గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ధర్నా చేస్తున్న ధర్నా నేను మీ దగ్గర కూర్చుంటానని చెప్పిండు. అట్లా పార్టీలకు అతీతంగా ఆయన కూడా నేను అభినందిస్తూ, ఏదేమైనా కూడా మన దురదృష్టం ఏంటంటే ఇక్కడ పోరాటం చేస్తూ ఉంటే కొన్ని ఇబ్బందులు అవుతూ ఉంటాయి. కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఎవరు ఏం చెప్పినా సరే దీని మీద రైతులకు రైతు రుణమాఫీ అయ్యేంత వరకు, రైతు భరోసా ఇచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. పోలీసులు దయచేసి మీరు ఈ రైతుల మీటింగ్ కాబట్టి రాజకీయాలు చేసినప్పుడు రాజకీయాల మీటింగ్ ఇంత ప్రొటెక్ట్ చేసుకోండి, లేకపోతే అరెస్ట్ చేయండి. కానీ ఇది రైతుల కోసమే మాట్లాడుతున్నాం కాబట్టి మీరందరూ రైతులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అంటే ఇచ్చిన హామీలలో ముఖ్యమైన హామీ రైతుల గురించి. ఈ హామీ మన కట్టేస్తూనే ఉంది, నెరవేర్చకపోవడం మాత్రం దురదృష్టం. రైతుల పక్షాన పోరాటం తెలియజేస్తూ మంచి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.